హరే కృష్ణ. నా పేరు devuni mithun kumar. మనతో పాటు అభినవ వివేకానంద, మరో ఛత్రపతి శివాజీ radha manohar das గారు మనతో పాటు ఉన్నారు. గురుగారు నమస్కారం అండి.
హరే కృష్ణ.
గురుగారు, మతం మారినంత మాత్రాన, పూజించే దేవుని మార్చినంత మాత్రాన మన కోరికలు ఏమైనా తీరుతాయా?
ఏం తీరవు. దేవుడు లేడని చెప్పు, నువ్వు చచ్చిపోతావు. దేవుడు ఉన్నాడని చెప్పినా చచ్చిపోతావు.
రజాకార్ సినిమాలో చూపించిన పరిస్థితులు ఇప్పుడు లేవు.
నువ్వు అబద్ధాలు ఆడితే నా దగ్గర రెండు బాటిళ్ళు ఉన్నాయి, దీంతో కొడితే బతుకుతావు, దీంతో కొడితే బతకవు.
మీరు బలవంత మత మార్పిళ్లకు వ్యతిరేకమా, అసలు మతం మారడానికే వ్యతిరేకమా?
ఎందుకు మారాలి చెప్పు, నేను కూడా మారతాను. ఇప్పుడు మైక్ మన ఇక్కడ మైక్ ఉందా అండి గుడి మీద? విన్నారా ఆన్సర్? విన్నారా? మన వాళ్ళే తీసేశారు. ఎందుకు తీసేశారు?
అక్కడ ఉన్న హిందువులు హిందువులే కాదంటారా?
ఏ ఖచ్చితం కాదు. రేపు నీకు కోసే టైం వస్తుంది, వాళ్ళు మెజారిటీ పెరిగాక. నువ్వు వింటే కింద, వినకపోతే పైన, కోయడం కన్ఫర్మ్.
హిందువులు అంటే హింస అన్న rahul gandhi గురించి మీరేమంటారు?
నేను దత్తాత్రేయ గోత్రికుడిని అంటాడు వీడు. వీడు దత్త ఎలా, వీడు చెత్త కానీ నీకెందుకు సిగ్గులేదురా బాయ్? ఎవడరా నీకు బాయ్? షియాలు సున్నీలే బయ్యాలు కానప్పుడు నీకు వాడు బయ్యాలా అవుతాడు రా నీ అయ్యా నీ నోట్లో ఉయ్యా. ఈ జాతి తక్కువడు వీడు హిందువులను ఎలా అంటాడో వాడు ఎవడో చెప్పని చూద్దాం. వాడు ఏ జాతో చెప్పను rahul gandhi ని. సొల్లు చెప్పకు. వెళ్దామా పాత బస్తీకి? దమ్ముందా? భజన చేద్దామా? నువ్వు ఒక్కడవే భజన చేసి వెనక్కి వచ్చే చూస్తాను, నీకు అవార్డు ఇప్పిస్తాను పద్మశ్రీ. వెళ్ళు. ప్రహ్లాదుడు కావాలి, మార్కండేయుడు కావాలి. అలాంటి వాళ్ళని పెంచండి, అలాంటి జ్ఞానం పంచండి, అడ్డం వచ్చిన వాడిని తీసుకెళ్ళి మూసీలో ముంచండి.